ఈనాటి బాలానందం కార్యక్రమంలో పొదిలి మండలం జడ్పిహెచ్ఎస్ కంబాలపాడు విద్యార్థిని విద్యార్థులు సమర్పించు కదంబ కార్యక్రమం వింటారు. ఈ కార్యక్రమంలో ముందుగా ఎయిత్ క్లాస్ గాయత్రి కొన్ని శ్లోకాలు చెప్తానంటూ మన ముందుకు వస్తోంది. ఆహ్వానిద్దామా పిల్లలు?
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఎయిత్ క్లాస్ గాయత్రి చెప్పిన శ్లోకాలు విన్నారు కదా పిల్లలు. జయజయలు పలుకుదామా మరి? ఇప్పుడు చింతకాయ దప్పళం వానలు వానలు అంటూ పాటలు పాడటానికి మూడవ తరగతి విద్యార్థులు అవని, అక్షయ, యశ్వని, షైని, పరిణీత మన ముందుకు వస్తున్నారు. ఆహ్వానిద్దామా పిల్లలు?
చింతకాయ తప్పలం పప్పు వేసి కలపడం, అప్పడాలు ఏపటం, కరకరమని నవలడం, బజ్జీలను తేవడం, బొజ్జ నిండా మెక్కడం, కడుపు నొప్పి రావడం, మంచం ఎక్కి దొల్లటం, దుకాణానికి వెళ్ళటం, సొంటి కొమ్ము తేవటం, నవిలి నీళ్లు మింగటం, కడుపు నొప్పి పోవటం, బుద్ధి తెచ్చుకోవటం. వానలు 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 పారే కొండ కోనలు, వానలు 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 పారే కొండ కోనలు, చిటపట కురిసే చినుకులు మిరమిర మెరిసే మెరుపులు, చిటపట కురిసే చినుకులు మిరమిర మెరిసే మెరుపులు, పిల్లల పడవల నడకలు మనసు నిండుగా వేడుకలు, పిల్లల పడవల నడకలు మనసు నిండుగా వేడుకలు, బెకబెక అరిసే కప్పలు కిలకిలలాడే చేపలు, బెకబెక అరిసే కప్పలు కిలకిలలాడే చేపలు, వానలు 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 పారే కొండ కోనలు, వానలు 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 పారే కొండ కోనలు.
చింతకాయ దప్పడం వానలు వానలు అంటూ మూడో తరగతి అవని, అక్షయ, యశస్విని, షైని, పరిణీత పాడిన పాటలు విన్నాం కదా. జేజేలు పలుకుదామా మరి? బర్సా పానీ అంటూ హిందీ పద్యం చెప్పడానికి మన ముందుకు వస్తున్నారు ఏడవ తరగతి మనీష్, సుధీర్, నాగ చైతన్య. ఆహ్వానిద్దామా పిల్లలు?
बरसा पानी रिमझिम रिमझिम केले आओ मिलकर हम। बरसा पानी रिमझिम रिमझिम केले आओ मिलकर हम। मेघ गरजता गद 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 मोर नाचता चम चम चम। मेघ गरजता गद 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 मोर नाचता चम चम चम। मेंढक बोला तर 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 लगता नहीं मुझे अब डर। मेंढक बोला तर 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 लगता नहीं मुझे अब डर। भग गए सारे ताल तलैया नाच रहे मिलता दातैया। भग गए सारे ताल तलैया नाच रहे मिलता दातैया।
బర్సా పానీ అంటూ హిందీ పద్యం చెప్పిన మనీష్, సుధీర్, నాగ చైతన్య సెవెంత్ క్లాస్ జేజేలు పలుకుదామా మరి? మహాభారత గాథ వినని వారు, తెలియని వారు ఎవరు ఉండరు కదా. ఆ గాథని సంక్షిప్తంగా చెప్పడానికి మన ముందుకు వస్తున్నాడు ఆరవ తరగతి విద్యార్థి నాగరాజు. ఆహ్వానిద్దామా పిల్లలు?
పాండవులు ఐదుగురు, కౌరవులు నూరుగురు. వాళ్ళు అన్నదమ్ముల బిడ్డలు. పాండవులలో పెద్దవాడు ధర్మరాజు, రెండోవాడు భీముడు మహాబలవంతుడు, మూడోవాడు అర్జునుడు. అర్జునుడు విలువిద్యలో ఆరితేరిన వాడు. మిగిలిన వాళ్ళు నకులుడు, సహదేవుడు. పాండవుల భార్య ద్రౌపది. కౌరవులలో పెద్దవాడు దుర్యోధనుడు. కౌరవులు ద్రౌపదిని అవమానించారు. పాండవులను అడవులకు పంపించారు. కృష్ణుడు కౌరవులకు దగ్గరకు వెళ్ళాడు. నచ్చచెప్పి చూశాడు. కానీ దుర్యోధనుడు ఒప్పుకోలేదు. ఫలితంగా కౌరవులకు పాండవులకు యుద్ధం జరిగింది. కౌరవులు ఓడిపోయారు, పాండవులు గెలిచారు. దీన్నే మహాభారతం అంటారు.
ఆరవ తరగతి విద్యార్థి మహాభారత గాథను వినిపించాడు కదా. జేజేలు పలుకుదామా పిల్లలు? బాలల హక్కులను పరిరక్షించడానికి మన రాష్ట్ర ప్రభుత్వం బంగారు బాల్యం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఆ కార్యక్రమం లక్ష్యాలు, అది ఏ విధంగా అమలు చేస్తున్నారు అనే వివరాలు మనకు అందించడానికి తొమ్మిదో తరగతి విద్యార్థిని ఎన్ శ్రీలక్ష్మి మన ముందుకు వస్తోంది. ఆహ్వానిద్దామా పిల్లలు?
బంగారు బాల్యం ఆంధ్రప్రదేశ్లో పిల్లల సంక్షేమం మరియు విద్య కోసం ఉద్దేశించిన ఒక కార్యక్రమం. దీని ముఖ్య లక్ష్యాలు క్రింది సమస్యలను పరిష్కరించడం. ఒకటి, బాల్య వివాహాలు జరగకుండా చూడడం. రెండు, బాల కార్మిక వ్యవస్థ లేకుండా చేయడం. మూడు, పిల్లల వేధింపులు లేకుండా చూడడం. నాలుగు, విద్య, పోషకాహార లోపం వంటి సమస్యలను పరిష్కరించడం. ఈ కార్యక్రమం ద్వారా పిల్లల సంక్షేమాన్ని కొలవడానికి నిర్దిష్ట సూచికలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్క లక్ష్యం గురించి వివరిస్తాను. ఒకటి, బాల్య వివాహాల నిర్మూలన. బాలికలు పద్దెనిమిది సంవత్సరాలు నిండక ముందే పెళ్లిళ్ళు చేయకుండా చూడడం. రెండు, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన. బడి వయసు పిల్లలను పనిచేయకుండా చదువుకునేలా చూడడం. మూడు, పిల్లల వేధింపుల నివారణ. పిల్లలు లైంగిక, శారీరక, మానసిక వేధింపులకు గురి కాకుండా చూడడం. నాలుగు, నాణ్యమైన విద్య, ఆరోగ్యకరమైన పోషకాహారం. పిల్లలకు నాణ్యమైన విద్యను అందించడం. పిల్లలకు అవసరమైన పోషకాహారం అందేలా చూడడం. ప్రకాశం జిల్లా గౌరవనీయ జిల్లా కలెక్టర్ మరియు మేజిస్ట్రేట్ శ్రీమతి ఏ తమీం అన్సారియా ఐఏఎస్ గారి నేతృత్వంలో బంగారు బాల్యం కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతోంది. కలెక్టర్ గారి చొరవతో పిల్లల హక్కులు కాపాడడానికి సమాజాలు, పాఠశాలలు, స్థానిక పాలనా వ్యవస్థలు మరియు అధికారులను ఏకం చేస్తూ సమిష్టిగా ప్రయత్నిస్తున్నారు. పిల్లలకు సురక్షితమైన సహాయక వాతావరణాన్ని అందిస్తున్నారు. అభివృద్ధి మరియు రక్షణ సంస్థలతో బలమైన సహకారం ద్వారా అన్ని రంగాలలో పిల్లల శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో ఈ మిషన్ సానుకూల మార్పుకు శక్తివంతమైన ఉత్ప్రేరకంగా మారింది. జిల్లాలో పిల్లల భవిష్యత్తుపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది.
తొమ్మిదవ తరగతి విద్యార్థిని ఎన్ శ్రీలక్ష్మి బంగారు బాల్యం గురించి చాలా చక్కగా వివరించింది కదా పిల్లలు. జేజేలు పలుకుదామా? మన దేశానికి స్వాతంత్రం వచ్చింది అంటే అది గాంధీ మహాత్ముని కృషి వలనే కదా. ఆ మహాత్ముడు సాధించిన విజయాలను మన నాలుగో తరగతి చిన్నారులు లక్ష్మీప్రియ, సంజన, క్లెన్సీ, రిషిత ఆలపించడానికి మన ముందుకు వస్తున్నారు. ఆహ్వానం పలుకుదామా పిల్లలు?
గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు చకచక నడవ కంపించిపోయింది భూదేవి కంపించిపోయింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు కన్ను విప్పగా గడగడ వణికింది అధర్మం, గడగడ వణికింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు నవ్వు నవ్వగా కన్నుల గట్టింది స్వరాజ్యం, కన్నుల గట్టింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు గొంతు విప్పగా గనగన మోగింది ప్రళయము, గనగన మోగింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు స్వస్తి పాడగా కరముల దొరికింది, మోక్షము కరముల దొరికింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది.
నాలుగో తరగతి చిన్నారులు లక్ష్మీప్రియ, సంజన, క్లెన్సీ, రిషిత ఆలపించిన గాంధీ మహాత్ముడు గేయం విన్నాం కదా పిల్లలు. జేజేలు పలుకుదామా మరి? కన్న తల్లి అన్నా మాతృదేశం అన్నా ఎవరికి ప్రేమ ఉండదు చెప్పండి? ఎన్నెన్ని దేశాలు ప్రాంతాలు తిరిగినా మనకు మన దేశం మీద అపారమైన ప్రేమ ఉంటుంది కదా. చిన్నారులు ఇప్పుడు ఏ దేశమేగినా ఎందుకాలిడినా అంటూ గేయాన్ని ఆలపించడానికి ఐదవ తరగతి మహిమ, లాస్య, శశిక, హాసిని, దీప్తి మన ముందుకు వస్తున్నారు. ఆహ్వానిద్దామా పిల్లలు?
ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా, ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా, పొగడరాని తల్లి భూమి భారతిని, నిలపరాని జాతి నిండు గౌరవము. పొగడరాని తల్లి భూమి భారతిని, నిలపరాని జాతి నిండు గౌరవము. ఏ పూర్వ పుణ్యమో ఏ యోగ బలమో జనించినాడవి స్వర్గఖండమున. ఏ పూర్వ పుణ్యమో ఏ యోగ బలమో జనించినాడవి స్వర్గఖండమున. ఏ మంచి పువ్వులను ప్రేమించినావో నిన్ను మోచేయి తల్లి కనక గర్భమున. ఏ మంచి పువ్వులను ప్రేమించినావో నిన్ను మోచేయి తల్లి కనక గర్భమున. ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా, ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా.
ఏ దేశమేగినా ఎందుకు ఆడినా అంటూ ఆలపించారు కదా ఐదో తరగతి విద్యార్థులు మహిమ, లాస్య, శశిక, హాసిని, దీప్తి. జేజేలు పలుకుదామా పిల్లలు? ఇప్పుడు boat is sailing cock is crowing అంటూ ఇంగ్లీష్ రైమ్స్ చెప్పడానికి సిక్స్త్ క్లాస్ విద్యార్థి చందు మన ముందుకు వస్తున్నాడు. స్వాగతం పలుకుదామా పిల్లలు?
Day by day float my paper boats, boats, boats. One by one down the running sleep. In the black at side of me me on them. And the me will carry junior keener in the night. Day by day float my paper boats, boats, boats. One by one down the running sleep. In the black at side of me me on them. And the me will carry junior keener in the night, night, night. The cock is crowing, the stream is flowing, the small bird whipped, the lake dog dripped, the green field sleeps in the sun, the old stand engaged, are talk in the strong, the cradle of crazy, the joy in the mount, the life in the font, blue sky blue, the rain is over and gone, the rain is over and gone.
Boat is sailing, cock is crowing అంటూ ఇంగ్లీష్ రైమ్స్ చెప్పిన సిక్స్త్ క్లాస్ చందుకి జేజేలు పలుకుదామా పిల్లలు? పిల్లలకు ఆటపాటలంటే ఇష్టం, చదువు మీదేమో శ్రద్ధ తక్కువగా ఉంటుంది కదా. ఆ శ్రద్ధ బాగా ఉండాలంటే కొన్ని స్టడీ హ్యాబిట్స్ని పాటించాలి. అవేమిటో మనకు వివరించడానికి నైన్త్ క్లాస్ విద్యార్థి ఎన్ సత్యనారాయణ మన ముందుకు వస్తున్నాడు. ఆహ్వానిద్దామా పిల్లలు?
మీరు చదివే చదువులో మంచి ప్రతిభ, మార్కులు సాధించాలంటే తప్పక స్టడీ హ్యాబిట్స్ అలవాటు చేసుకోవాలి. ఒకటో పాయింట్, చదువుకు కూర్చునే ప్రదేశము, పరిసరాలు శుభ్రంగా ఉండాలి. అలాగే గాలి వెలుతురు చక్కగా ఉండేట్లు చూసుకోవాలి. ప్రతిరోజు ఒకే ప్రదేశంలోనే కూర్చొని చదవాలి. మనసు ప్రశాంతంగా సంతోషంగా ఉంచుకుంటూ చదవాలి. చదువుకునే సమయంలో ఎటువంటి ఇతర ఆలోచనలు రాకుండా చూపుడు వేలుతో కానీ పెన్సిల్తో కానీ చదువుతున్న విషయంపై కదిలిస్తూ చదవాలి. నాలుగవ పాయింట్, ఒకసారి చదివినప్పుడు అర్థం కానప్పుడు ఆ విషయం బాగా నేర్చుకోవాలనుకున్నప్పుడు రెండు లేదా మూడు సార్లు అయినా సరే బాగా చదవాలి. ఐదవ పాయింట్, మనకు ఇష్టమైన అంశాలను ఎంతకాలమైనా జ్ఞాపకం ఉంచుకుంటాం. అదే ఇష్టం లేని అంశాలను త్వరగా మరచిపోతాం. చదివే చదువు శ్రద్ధతో ఇష్టపడి చదివితే బాగా జ్ఞాపకం ఉంటుంది. ఆరో పాయింట్, ఎన్ని గంటలు చదివాము అన్నది ముఖ్యం కాదు. చదివిన అంశాలు ఎంత ఏకాగ్రతతో చదివి ఎంత బాగా గుర్తుకు తెచ్చుకున్నాము అనేది ముఖ్యం. ఏడో పాయింట్, ఏ రోజు పాఠ్యాంశాలు ఆ రోజే చదవాలి. సమయం ఉన్నప్పుడు రేపు చెప్పబోయే పాఠ్యాంశాన్ని ముందుగా చదివి తరగతికి వెళ్ళాలి.
స్టడీ హ్యాబిట్స్ గురించి నైన్త్ క్లాస్ విద్యార్థి ఎన్ సత్యనారాయణ చాలా చక్కగా వివరించాడు కదా. జేజేలు పలుకుదామా?
తేనెల తేటల మాటలతో అంటూ పాడటానికి మన ముందుకు సిక్స్త్ క్లాస్ విద్యార్థులు ఓ నారాయణ స్వామి, ఆర్ మధుసూదన్ వస్తున్నారు. స్వాగతం చెప్దామా పిల్లలు?
తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. సాగరమేఘల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. గంగా జటాధర భావనతో హిమశైల రూపమే నిలబడగా గలగల పారే నదులన్నీ ఒక బృందగానమై చేస్తుంటే తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా.
తేనెల తేటల మాటలతో గేయాన్ని చాలా చక్కగా మనకు వినిపించారు కదా సిక్స్త్ క్లాస్ విద్యార్థులు ఓ నారాయణ స్వామి, ఆర్ మధుసూదన్. జేజేలు పలుకుదామా పిల్లలు? ఇప్పుడు హిందీలో ఆ నుంచి అహా వరకు ఉండే కొన్ని పదాలు చెప్తానంటూ ఏడవ తరగతి విద్యార్థి నాగచైతన్య మన ముందుకు వస్తున్నాడు. ఆహ్వానం పలుకుదామా పిల్లలు?
ఆ అనార్ దానిమ్మ, అదరక్ అల్లం, ఆ ఆమ్ మామిడి పండు, ఆరా రంపం, ఇ ఇమలి చింతకాయ, ఇనాం బహుమతి, ఈక్ ఈక్ చెరుకు, ఈద్ పండుగ, ఉ ఉపాయ్ ఉపాయము, ఉత్తర్ జవాబు, ఊ ఊన్ ఊలు, ఊర్జా శక్తి, రు ఋతు ఋతువులు, ఋషభ్ ఎద్దు, ఏ ఏక్ ఒకటి, ఏకత ఐకమత్యం, ఐ ఐనక్ కళ్ళజోడు, ఐరావత్ తెల్ల ఏనుగు, ఓ ఓకలి రోకలి, ఓస్ మంచు బిందువు, ఔ ఔరత్ మహిళ, ఔజార్ పనిముట్లు, అం అంబర్ ఆకాశము, అంగుర్ ద్రాక్ష, అహ అంతఃపుర్ అంతఃపురం, పునః మరల.
ఏడవ తరగతి విద్యార్థి నాగచైతన్య చాలా చక్కగా హిందీ పదాలు చెప్పాడు కదా. జేజేలు పలుకుదామా పిల్లలు? ఇప్పుడు తాతయ్య అల్లరి ప్రశ్నలు, మనవడి కొంటె సమాధానాలు ఏమిటో మనకు వినిపించేందుకు ఎయిత్ క్లాస్ విద్యార్థులు వి అనిల్, బి పవన్ మన ముందుకు వస్తున్నారు. స్వాగతం పలుకుదామా పిల్లలు?
తొమ్మిదిలో నుండి నాలుగు తీసివేస్తే ఎంత అవుతుంది మనవడా?
తీసివేయాలి అన్నారు కాబట్టి తొమ్మిది అవుతుంది తాతయ్య.
ఒక కిలో ఇనుము, ఒక కిలో దూది, ఈ రెండిటిలో ఏది బరువు మనవడా?
నేను ఇనుము అని చెప్తాను అనుకున్నావు కదా తాతయ్య. కాదు, రెండు సమానమే. ఎందుకంటే రెండు ఒక కిలోయే తాతయ్య.
ఒక ఎలక్ట్రిక్ రైలు తూర్పు దిశగా మహావేగంగా దూసుకుపోతుంది. అప్పుడు దాని పొగ ఏ వైపుకు వెళుతుంది మనవడా?
అది ఎలక్ట్రిక్ రైలు కదా, పొగే ఉండదు తాతయ్య.
అన్న తమ్ముళ్ళిద్దరూ మూడు అరటి పండ్లను ముక్కలు చేయకుండా సమానంగా తిన్నారు. ఇది ఎట్లా సాధ్యం మనవడా?
ఒక అన్న ఇద్దరు తమ్ముళ్ళు, మొత్తం ముగ్గురు తాతయ్య.
నాలుగేళ్ల అబ్బాయికి మూడేళ్ల అమ్మాయికి పెళ్లి జరిగింది. వాళ్ళకి ఒక పండంటి బాబు పుట్టాడు. దీనిలో కిటుకేమిటి మనవడా?
నాలుగేళ్ళంటే నాలుగు ఇంటూ ఏడు ఈజ్వల్ ఇరవై ఎనిమిది, అంటే అబ్బాయి వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. మూడేళ్ళంటే మూడు ఇంటూ ఏడు ఈజ్వల్ ఇరవై ఒకటి, అంటే అమ్మాయి వయసు ఇరవై ఒకటి సంవత్సరాలు తాతయ్య.
ఒకటి నుండి వంద అంకెలలో ఎన్ని తొమ్మిదిలు ఉంటాయి మనవడా?
ఇరవై. ఎట్లా అంటే తొమ్మిది, పంతొమ్మిది, ఇరవై తొమ్మిది, ముప్పై తొమ్మిది, నలభై తొమ్మిది, యాభై తొమ్మిది, అరవై తొమ్మిది, డెబ్బై తొమ్మిది, ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిదిలో రెండు తొమ్మిదిలు ఉంటాయి తాతయ్య. మొత్తం ఇరవై.
తాతయ్య అల్లరి ప్రశ్నలు, మనవడి కొంటె సమాధానాలు విన్నారు కదా పిల్లలు. జేజేలు పలుకుదామా? హృదయం ఎక్కడ ఉన్నది, హృదయం ఎక్కడ ఉన్నది అని పాట మనం సినిమాలో విన్నాం కదా. ఆ పాటకి పేరడీ పాట ఐదో తరగతి విద్యార్థులు మహిమ, శశిత పాడటానికి వస్తున్నారు. స్వాగతం పలుకుదామా పిల్లలు?
పిల్లలు ఎక్కడ ఉండాలి, పిల్లలు ఎక్కడ ఉండాలి, బడిలోకెళ్ళి పాఠం చదవాలి. పిల్లలు ఎక్కడ ఉండాలి, పిల్లలు ఎక్కడ ఉండాలి, బడిలోకెళ్ళి పాఠం చదవాలి. హోంవర్క్ బాగా రాయాలి, చెప్పిన పనులు చేయాలి, పరీక్షలన్నీ బాగా రాయాలి. చిన్నారి అమ్మా నాన్నకు పేరుని తేవాలి. బడికి నువ్వు రాకున్నా, చదువు నీకు రాకున్నా, ప్రేమతో పిలిచి నేర్పించేదే గురువు. బడికి నువ్వు రాకున్నా, చదువు నీకు రాకున్నా, ప్రేమతో పిలిచి నేర్పించేదే గురువు. చదువును నేర్పిస్తూ మార్గం చూపిస్తూ తోడుంటుంది నీకు ఈ గురువు. ఎల్లప్పుడూ తోడుంటుంది నీకు ఈ గురువు. పిల్లలు ఎక్కడ ఉండాలి, పిల్లలు ఎక్కడ ఉండాలి, బడిలోకెళ్ళి పాఠం చదవాలి.
హోంవర్క్ బాగా రాయాలి, చెప్పిన పనులు చేయాలి, పరీక్షలన్నీ బాగా రాయాలి. చిన్నారి అమ్మా నాన్నకు పేరుని తేవాలి.
పిల్లలు ఎక్కడుండాలి అంటూ ప్యారడీ సాంగ్ను వినిపించిన ఐదో తరగతి విద్యార్థులు శశిక, మహిమాకి జేజేలు పలుకుదామా పిల్లలు? పల్లెటూర్లలో ప్రతి ఒక్కరూ బంధాలతో పలకరింపులు ఉంటాయి కదా. అన్నానో, అత్తానో, మామానో, తాతానో, ఆ పిలుపుల పలకరింపులో ఆప్యాయత ఉంటుందని చెప్పడానికి మన పిల్లలు సిక్స్త్ క్లాస్ కీర్తి, లీలావతి వస్తున్నారు. ఆహ్వానం పలుకుదామా పిల్లలు?
అమ్మకు అమ్మ అమ్మమ్మ, నాన్నకు అమ్మ నానమ్మ, అమ్మకు అమ్మ అమ్మమ్మ, నాన్నకు అమ్మ నానమ్మ, అమ్మకు అక్క పెద్దమ్మ, అమ్మకు చెల్లి పిన్నమ్మ, అమ్మకు అక్క పెద్దమ్మ, అమ్మకు చెల్లి పిన్నమ్మ, అమ్మకు అన్న మామయ్య, నాన్నకు నాన్న తాతయ్య, అమ్మకు అన్న మామయ్య, నాన్నకు నాన్న తాతయ్య. ఎవరికి ఎవరో తెలియాలి, వరుసలు కలిపి పిలవాలి. ఎవరికి ఎవరో తెలియాలి, వరుసలు కలిపి పిలవాలి.
సిక్స్త్ క్లాస్ విద్యార్థినులు కీర్తి, లీలావతి చాలా చక్కగా బంధాల గురించి పాడారు కదా. జేజేలు పలుకుదామా పిల్లలు? అమ్మ అంటే ప్రేమ ఎవరికి ఉండదు? ఇప్పుడు అమ్మ మీద పాట పాడటానికి సెవెంత్ క్లాస్ విద్యార్థినులు రమ్య, లాస్యవల్లి, లక్ష్మి మన ముందుకు వస్తున్నారు. ఆహ్వానం పలుకుదామా పిల్లలు?
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్నుల తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరు అంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటిత బుగ్గలు గిల్లేసి, ఉగ్గును పట్టి ఊయలలూపే అమ్మలాలనా, ఊపిరి పోసే నూరేళ్ళు నా నిండు దీవెనా. అమ్మ పాడే జోల పాట అమృతాని కంటున తీయనంట. అమ్మ అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరు అంట.
అమ్మ మీద పాట చాలా చక్కగా పాడారు కదా సెవెంత్ క్లాస్ పిల్లలు రమ్య, లాస్యవల్లి, లక్ష్మి. జేజేలు పలుకుదామా పిల్లలు?
తెలుగు పద్యం చెప్తానంటూ ప్రజ్ఞ, చైతు, జనని సిక్స్త్ క్లాస్ విద్యార్థులు వస్తున్నారు. ఆహ్వానిద్దామా?
అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడూ నెడతెగక పారు. నేరునున్ ద్రిజుడున్ చొప్పడిన యోరు నుండుము చొప్పడికున్నట్లే యోరు చొరకము సుమతి. భావం: ఓ మంచి బుద్ధి గలవాడ, అవసరానికి అప్పిచ్చువాడు వైద్యుడు. ఎల్లప్పుడూ ప్రవహించే నది. మంచి చెడులు చెప్పే పండితుడు. ఉన్న ఊళ్ళో ఉండు, అవి లేని ఊళ్ళో నివసించవద్దు.
తెలుగు పద్యం విన్నాం కదా, జేజేలు పలుకుదామా? ఇప్పుడు ఎయిత్ క్లాస్ విద్యార్థిని శివనందేశ్వరి ఎటు చదివినా ఒకేలాగా వచ్చే పదాలను వినిపిస్తుందని మన ముందుకొస్తుంది. స్వాగతిద్దామా పిల్లలు?
ఎటు చదివినా ఒకటే. ఇప్పుడు అటువంటి పదాలు చెబుతా. ఒకటి పులుపు, రెండు కిటికీ, మూడు కునుకు, నాలుగు మడమ, ఐదు జలజ, ఆరు కందకం, ఏడు మిసిమి, ఎనిమిది సంతసం, తొమ్మిది వికటకవి, పది ముత్యము, పదకొండు రంగనగరం, పన్నెండు లాకోరికోల, పదమూడు పాలు తెలుపా, పద్నాలుగు నందనందనం, పదిహేను గడపలో పడగ.
ఎటు చదివినా ఒకటే పదాలు చాలా చక్కగా వివరించింది కదా ఎయిత్ క్లాస్ శివనందీశ్వరి. జేజేలు పలుకుదామా పిల్లలు? మీరు ఇంతవరకు బాలానందం కార్యక్రమంలో భాగంగా పొదిలి మండలం జడ్పిహెచ్ఎస్ కంబాలపాడు విద్యార్థిని విద్యార్థులు సమర్పించిన కదంబ కార్యక్రమం విన్నారు. వ్యాఖ్యానం ఎన్ శార్వరి కుమారి, పిఎస్ అసిస్టెంట్.